కేరళలో కాంగ్రెస్కు సిపిఎంకు మధ్య జరుగుతున్న వార్ ఇంకా కొనసాగుతోంది. ఇంట్రెస్టింగ్ ఏంటంటే రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీలే సిపిఎం ముఖ్యమంత్రి పినరాయి విజయన్ పైన తీవ్రంగా అటాక్ చేస్తున్నారు. పినరాయి విజయన్ కాంగ్రెస్ నేతల పైన డైరెక్ట్గా రాహుల్ గాంధీ పైన అటాక్ చేస్తున్నాడు. మోడీని వదిలి రాహుల్ మీద పడ్డాడు, దాన్ని బట్టే ఆయనకు మోడీతో సంబంధం ఉంది అని ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ ఆరోపిస్తున్నారు. అసలు నువ్వు వాయనాడుకు ఎందుకు పోటీ చేస్తున్నావు? బీజేపీ పైన పోటీ చేసే ధైర్యం లేకనా, దమ్ము లేకనా? రాబర్ట్ వాద్రా కంపెనీ బీజేపీకి విరాళాలు ఇచ్చింది అంటూ సిపిఎం నాయకుడు పినరాయి విజయన్ వాదిస్తున్నారు. హేమంత్ సోరెన్ కేజ్రీవాల్ లోపలేశారు కానీ నిన్నెందుకు లోపలేస్తలేరు అంటే అర్థం నీకు మోడీతో అను అనుబంధమే అంటూ రాహుల్ గాంధీ అటాక్ చేస్తున్నారు. చాలామందికి ఆశ్చర్యం వేస్తుంది ఏంటంటే దేశ రాజకీయాల్లో కాంగ్రెస్ లెఫ్ట్ ఒకే వైపు ఉన్నారు. బీజేపీకి ఓడించాలనే విషయంలో కాంగ్రెస్ నేతల కన్నా సిపిఎం నేతల కమిట్మెంట్ ఎక్కువ. అది ఎందుకంటే ఐడియాలజికల్ కమిట్మెంట్. కాంగ్రెస్ నేతలదోమో పొలిటికల్ నెసెసిటీ, కానీ సిపిఎం నేతలదోమో బీజేపీని ఓడించాలన్నది ఐడియాలజికల్ కమిట్మెంట్. అయినా మరి వీళ్ళిద్దరు ఎందుకు కేరళలో ఇంత కొట్టుకుంటున్నారు? దీనిపై నేను ఇదివరకు ఒక వీడియో పెట్టాను. కేరళలో ఉన్న ప్రత్యేక రాజకీయ పరిస్థితి, జాతీయ రాజకీయాల్లో కేరళకున్న విశిష్టత. అంటే టూ థౌజండ్ నైన్టీన్లో కాంగ్రెస్కి యాభై రెండు సీట్లు దేశంలో వస్తే అందులో పదిహేను సీట్లు కేరళ నుంచి వచ్చాయి. టోటల్గా యూడిఎన్ఏ కాంగ్రెస్ నాయక మిత్రపక్షాలతో కలిసి ఇరవైలో పంతొమ్మిది గెలుచుకున్నారు. సో ఇప్పుడు ఆ ఒక్క సీటు సిపిఎం గెలుచుకున్న సీట్లు ఇప్పుడు కేసీ వేణుగోపాల్ సిపిఎంతో పోటీ పడుతున్నాడు. వాయనాడులో రాహుల్ గాంధీ సిపిఐ అగ్రనేతతో పోటీ పడుతున్నారు. సో అందువల్ల అక్కడ కేరళలో ఈ లోక్సభ ఎన్నికల తర్వాత అసెంబ్లీ ఎన్నికలు కూడా జరుగుతాయి. అందువల్ల సిపిఎంకి వచ్చిన దేశవ్యాప్తంగా వచ్చిన మూడు సీట్లలో రెండు తమిళనాడులో ఉంటే టూ థౌజండ్ నైన్టీన్లో ఒకటి అలప్పుజ కేరళ నుంచి ఉంది. బెంగాల్, త్రిపురలో సిపిఎం బలహీనపడ్డ తర్వాత మిగిలింది కేరళ. బెంగాల్లో టూ థౌజండ్ నైన్టీన్లో నలభై రెండు లోక్సభ సీట్లలో ఏ ఒక్క దాంట్లో కూడా సెకండ్ ప్లేస్ కూడా లేదు సిపిఎం. అందువల్ల కాంగ్రెస్ స్కీమ్ ఆఫ్ థింగ్స్లో, సిపిఎం స్కీమ్ ఆఫ్ థింగ్స్లో కేరళ చాలా కీలకం కనుక అనివార్యంగా అక్కడ అగ్రనేతలే తలపడుతున్నారు. అయితే ఇది ఒక్క కారణమే అయి ఉండకపోవచ్చు. తాజాగా ఆసక్తికరమైన విశ్లేషణ ఏమొస్తుందంటే కేరళలో ఎంటర్ అయ్యటానికి బీజేపీ పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తుంది. కేంద్ర మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ను త్రివేంద్రం నుంచి శశి తరూర్పై పోటీ పెట్టింది కా బీజేపీ.
అలాగే గెలిస్తే కేంద్ర మంత్రులు అవుతారు కేరళలో గెలిస్తే అని బీజేపీ ప్రచారం చేస్తుంది. త్రిశూర్లో ప్రముఖ మలయాళీ నటుడు సురేష్ గోపిని రంగంలో దించారు. మోడీ విస్తృతంగా కేరళలో పర్యటిస్తున్నాడు. కేరళకు ఉన్నటువంటి ప్రత్యేకత కూడా సుమారు సగం జనాభా మైనారిటీలే. Muslims and Christians constitute half of Kerala's population. బీజేపీకి హిందూ పోలరైజేషన్కు బ్రహ్మాండమైన అవకాశం ఉన్న డెమోగ్రఫీ. కనీస కానీ బీజేపీ ఓటింగ్ ఏనాడు పదిహేను శాతం మించలేదు. ఈసారి బీజేపీ బోనీ కొడుతుందా లోక్సభ ఎన్నికల్లో అనే చర్చ నడుస్తుంది. దాంతోపాటు కనీసం ఏడు స్థానాల్లో బీజేపీ గట్టి పో బీజేపీ కూడా ఒక పోటీ అవుతుంది అని. అందువల్ల B J P can upset the result. అంటే తానే గెలవడమా లేదా ఇతర రెండు పార్టీలు కాంగ్రెస్ నాయకత్వం యూడిఎఫ్, సిపిఐ నాయకత్వం ఎల్డిఎఫ్ అభ్యర్థుల ఛాన్సెస్ను దెబ్బతీసే అవకాశం ఉంది. అందువల్ల ఎవరు యాంటీ బీజేపీ బలంగా అనే పోటీ కాంగ్రెస్ సిపిఎంల మధ్య అనివార్యంగా ఏర్పడ్డది. దాంతో పాటు కాంగ్రెస్ సిపిఎంలు వీరిద్దరే భారీగా ఒకరిపైన ఒకరు తీవ్రంగా విమర్శలు చేసుకుంటే, అది కూడా రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ ఒకవైపు, విజయన్ మరోవైపు ఉండి చేసుకుంటే బీజేపీకి స్పేస్, పొలిటికల్ స్పేస్ లేకుండా పోతుంది. ఎందుకంటే ఇప్పటిదాకా బీజేపీ ఏ నరేటివ్తో పోతుంది అంటే కాంగ్రెస్లు కమ్యూనిస్టులు ఒకటే, జాతీయ రాజకీయాలు ఒకటే, వాళ్ళు ఏదో కేరళలో నామకే వాస్తే అంటే నామమాత్రంగానే పోటీ పడుతున్నారు, it is not a serious contest అని బీజేపీ ప్రచారం. తెలంగాణలో ఎలాగైతే బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అన్నది కాంగ్రెస్ లాభం అయిందో, కాంగ్రెస్ లెఫ్ట్ ఒక్కటే అన్నది కేరళలో బీజేపీ వాదన. ఇది జాతీయ రాజకీయాల్లో వాస్తవం కూడా కనుక ప్రజలు కన్విన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. అదే జరిగితే బీజేపీ ఇంకా పెరుగుతుంది. అందువల్ల కాంగ్రెస్ లెఫ్ట్ దేశంలో ఒక్కటైనా కేరళలో ఒకటయ్యే ప్రసక్తే లేదు అనే అనే నరేటివ్ బిల్డ్ చేస్తానికి కాంగ్రెస్ సిపిఎంల మధ్య జరుగుతున్న ఈ మాటల యుద్ధం ఉపయోగపడుతుంది. అలా చేయడం ద్వారా బీజేపీ నరేటివ్ను పంక్చర్ చేయడము, బీజేపీకి పబ్లిక్ పొలిటికల్ స్పేస్ లేకుండా చేయడం అనేది ఒక లక్ష్యంగా కూడా కనబడుతుంది. అది మరి ముందస్తుగా అనుకొని ఈ లక్ష్యాన్ని ఏర్పరచుకున్నారా లేదా అది అనివార్యంగా వాళ్ళు అక్కడ కేరళలో ఉన్న స్థానిక రాజకీయ అవసరాల వల్ల కాంగ్రెస్లో కమ్యూనిస్టులు ఈ స్థాయిలో తలపడుతుంటే అనివార్యంగా బీజేపీకి చెక్మేట్ అవుతుందా అనేది చూడాలి.